మన Kamal Hassan గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన మరుధనాయగం మూవీ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరుధనాయగం యూట్యూబ్లో ఉన్న ఈ సాంగ్ చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ movie story, visuals, V F X, acting, locations, background music అన్నీ హాలీవుడ్ రేంజ్లో ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ పదహారున జరిగిన ఈ మూవీ ప్రోగ్రాంలో క్వీన్ ఎలిజబెత్ గారు ఎంజీఆర్ ఫిలిం సిటీలో జరిగిన ప్రారంభోత్సవానికైతే వచ్చారు. క్వీన్ ఎలిజబెత్ గారు దాదాపు ఇరవై నిమిషాల పాటు ఈ సెట్లో ఉండి ఆ సినిమాకి ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యతనైతే తెలియజేసింది. ఈ మూవీ ప్లాట్ విషయానికి వస్తే ఈ మూవీ పద్దెనిమిదవ శతాబ్దపు ఒక యోధుడి కథ. మరుధనాయగం పిల్లై అని పిలువబడే మహ్మద్ యూసఫ్ ఖాన్ అనే ఒక యోధుడి కథ. అతడు అజ్ఞాతం నుండి గొప్ప అధికార స్థానానికి ఎదిగిన తర్వాత ఇస్లాం మతంలోకి ఎలా మారాడు అనేదే కథ. ఈ సినిమా కథను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో Kamal Hassan గారు అలాగే తమిళ నవల రచయిత్రి సుజాత గారు కలిసి రచించారు. జానపద గేయాల నుండి మరియు చారిత్రక గ్రంథాల నుండి, ముఖ్యంగా సామూల్య చార్లీస్ ఇల్ జీవిత చరిత్ర నుండి అయితే దీనిని రూపొందించారు. ఈ మూవీ క్యాస్టింగ్ విషయానికి వస్తే ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్గా Ilayaraja గారు, సినిమాటోగ్రఫీగా రవి కె చంద్రన్ గారు, యాక్టర్స్ వచ్చేసి Kamal Hassan గారు, సత్యరాజ్ గారు, Amrishpuri గారు, నాజర్ గారు, నసీరుద్దీన్ షా గారు, పశుపతి గారు, అలాగే చిన్న క్యామియో రోల్లో Rajinikanth గారు, Amithabachan గారు నటించబోతున్నారని అప్పట్లో పెద్ద టాక్ నడిచింది. ఎంజీఆర్ ఫిలిం సిటీలో ఒకటిన్నర కోట్ల బడ్జెట్తో విశాలవంతమైన టెస్ట్ షూట్ని అయితే తీశారు. ఇందులో పురాణ యుద్ధ సన్నివేశాలని కొన్నిటినైతే షూటింగ్ చేశారు. వికీపీడియాని బట్టి చూస్తే అప్పట్లోనే ఎనభై ఐదు కోట్ల బడ్జెట్తో ఈ మరుధనాయగం మూవీ అయితే స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడున్న బడ్జెట్ ప్రకారం చెప్పాలంటే సుమారుగా ఆరు వందల నుంచి ఏడు వందల కోట్లు అన్నమాట. ఫస్ట్ అయితే ఒక బ్రిటిష్ కంపెనీ ఈ సినిమాకి కో ప్రొడ్యూసర్గా ముందుకు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్ అణు పరీక్ష తర్వాత ఈ సినిమా గందరగోళంలో పడ్డది. అంతర్జాతీయ నిర్మాతను ముఖ్యంగా బ్రిటిష్ ప్రొడ్యూసర్స్ అయితే పక్కగా తప్పుకున్నారు. దానితో ఈ సినిమా ఆగిపోయింది. బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఈ సినిమా పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోయింది.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి ఈ సినిమా కేవలం ముప్పై నిమిషాల షూటింగ్ మాత్రమే కంప్లీట్ చేయబడింది. ఈ సినిమా కంప్లీట్ కాకుండా ఉన్నప్పటికీ Ilayaraja గారు కనీసం రెండు పాటలైనా రాశారు ఇందులో. అందులో ఒకటి Kamal Hassan గారు నటించిన పొరతంతు పనియోరు మన్ను అనే సాంగ్ అయితే ఆన్లైన్లో విడుదలైంది. తర్వాత Kamal Hassan గారు ఎంత ట్రై చేసినా ఈ మూవీకి ప్రొడ్యూసర్స్ అయితే దొరకలేదు. దాదాపు పది సంవత్సరాల పాటు పోస్ట్ పోన్ అవుతూనే వచ్చింది. కొంతవరకు షూటింగ్ జరిగిన ఈ హిస్టారికల్ మరుధనాయగం మూవీ మీద ఇప్పటికీ ఇంట్రెస్ట్ అయితే తగ్గలేదు. కొంతవరకు ఆ ముప్పై నిమిషాలు జరిగిన షూటింగ్ మూవీనన్నా యూట్యూబ్లో రిలీజ్ చేస్తే బాగుండేది అనిపిస్తుంది. ఇది Kamal Hassan గారి డ్రీమ్ ప్రాజెక్ట్ మూవీ అంట. ఇది ఎప్పటికైనా పూర్తి చేయాలని చాలా ఇంటర్వ్యూలో చెప్తూనే వచ్చారు. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.